siddipet జిల్లా హుస్నాబాద్ బాంబు పేలి ఎండి ఖలీల్ అనే యువకునికి గాయాలవ్వడం స్థానికంగా కలకలం రేపింది. ఈ రోజు ఉదయం గ్రామానికి చెందిన ఖలీల్ తన పశువుల్ని మేపేందుకు పొలం వద్దకు తీసుకెళ్లాడు. తాళ్లతో వాటిని కట్టేసి ఉంచేందుకు భూమిలోకి మేకు కొడుతుండగా నాటు బాంబు పేలినట్లు స్థానికులు చెబుతున్నారు. ఈ ఘటనలో ఖలీల్ చేతితో పాటు కాలుకు గాయాలయ్యాయి. గాయపడ్డ యువకుడిని వన్ not eight ambulance లో వరంగల్ ఎంజీఎం ఆసుపత్రికి తరలించారు. ఘటనా స్థలాన్ని హుస్నాబాద్ ఏసీపీ సతీష్ పరిశీలించారు. అయితే ఈ నాటు బాంబులు అడవి పందులను వేటాడేందుకు వేటగాళ్లు పడేసినట్లు అనుమానిస్తున్నారు. నాటు బాంబులు గతంలో వేసినవా లేదా ఇటీవల వేసినవా అనేది ఇంకా తెలియాల్సి ఉంది.
జనాలు ఎట్లా
ఎక్కడో ఒకటి మర్చిపోయి ఉంటారు.
ఇదంతా జాబ్ లాగే. వస్తే రిసీవ్ తీసుకుంటారు.
సెల్ఫ్లో ఒకటి బుట్టు ఉంటుంది చూడు, అందులో తాళాలు వేసి
దేవుడు వస్తాడు. పందే మొత్తం ఎగిరిపోతుంది, అంత పవర్ ఉంటుంది అది.
రెండు బుక్కులు ఉంటాయి.
సగం లేస్తుంది ఇక్కడ కింద పడుతుంది అది. అంతే, అంత పవర్ఫుల్ అది.
ఇళ్ళకెళ్ళి ఇటు దిగుతాయి మొత్తం అంతా.
జరుగుతాయి సార్. క్లియర్ చేసిన ఆరే చేసిన
ఇక్కడ కొంచెం ఉన్నోళ్ళు ముస్లింలు
మొన్న బురద నాయకుడు ఉన్నాడు, ఇంజూరీ కదా.
పట్టుకున్నారు. ఇప్పుడు లింకర్స్ అయితే ఇట్లా పడతాయి కదా, చేతులు ఇట్లా ఏదో కొట్టిండో లేకపోతే తీసేటప్పుడు మిస్ అయ్యిందో జారి పడ్డదో
లోపలికి రా.
అంటే వాళ్ళు ఒక.
ఇది ఒకటి.
కొడతా అంటే ముఖానికి రావాలి కదా.